ఈరోజు కూడా అపోస్తల కార్యముల గ్రంథములో పదమూడవ అధ్యాయములో నుండి ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకున్నాం అపోస్తల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు దాబీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి

ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం వాయించే ఓర్తున ప్రార్థించి తొడదం పరిశుద్ధుడవైన మా తండ్రి ఘనుడవైన మా మీ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవమే పరిశుద్ధనైవమే అంగ స్తో పాత్ర దేవమే అంగ్య నామతి స్థతి స్తోత్రం చేయను చదువుబడిన లేఖన భాగమును దీవించండి మా అందరితో తేటగా సూటిగా స్పష్టముగా మాట్లాడి మహిమ పొందుతారని వేడుకున్నాం వాయిద్య వేదభాగతే అనుగ్రహించి వ్యక్తమయం సంసారికమని చదువు సమస్త విషయాల్లో మీ సహాయం ఇచ్చి నడిపించుచు ఉన్నందుకు కృతజ్ఞతాస్థుతి స్తోత్రాలు వందనాలు మీ నామమునకే చెల్లించుచు എല്ലാ കാര്യങ്ങളിലും അങ്ങേക്ക് മാത്രം മഹത്വം കൊണ്ടുവരുന്ന രീതിയിൽ നടത്തുന്നതിനായി നന്ദികളും പറയുന്നു മാ മാ പ്രഭു എല്ലാ കാര്യങ്ങളിലും അങ്ങേക്ക് സ്തുതി കൊണ്ടുവരുവാനുള്ള രീതിയിൽ ചെയ്യപ്പെടുവാൻ സ്തുതിയും സ്തോത്രവും അങ്ങയുടെ നാമത്തിൽ സമർപ്പിക്കുന്നു കേൾക്കണം പരമപിതാവേൻ അമേൻ ప్రభునందు జీవము జీవముగల దేవుని వాక్యములో దావీదు దేవుని సంకల్పము చుట్టున తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు అని మనం వింటూ వస్తున్నాం దావీద్ తండ్రి తలముర జీవించే దైవ తే శుశ్రూష చేయదు అలా కార్యం పడించి దైవ దైవలేఖనాల్లో ఆయన ఎంత సేవ చేశాడో ఎలాంటి సేవ చేశాడో ఎందుకు సేవ చేశాడు ఎప్పటి వరకు సేవ చేశాడు ఆ వివరాలన్నీ చాలా స్పష్టంగా దైవ లేఖనంలో మనము చూచాం దావితే ఎనే శుశ్రూష చే శుశ్రూషలు చేదు తండే శుశ్రూష ఎరు కార్యం ఎలా నమ్ము ఓరొన్నాయి చిందించ సహాయించు కనుక ఈ దినాలలో మనము కూడా మన తరములో మన తరము వారికి సేవ చేయవలసిన భాగ్యం అయితే ఉంది ఈ నాలుగు నమ్ముడే తలముర జీవించినవరకు శుశ్రూష చేయవ్యం దేవు నమ్మకు నంది నిజమే దావీదును దేవుడు ఎన్నుకొనగా దేవుని పరికొరకు కొందరిని నియమించాడు అని మనం చూస్తున్నాం దేవతండే ప్రవర్తికి వెండి చల్లరే నియమికను దావిధి దేవతుండే ప్రవర్తికి వెళ్ళి దేవుని నియమించు అనుదిన సేవ జరగడానికి నియమించాడు అనుదిన వెండి చేయువాన్ని వేతాపు నియమించు అది కూడా సరి వారి ద్వారా సేవ జరుగుటకు ఆయన నియమించాడు మాత్రమల్ల ఆ శుశ్రూష నియమించు తగిన సామర్థ్యము ఆయన నియమించాడు అని మనం విన్నాం పడి కనుక ఈనాడు సేవ చేయాలి అనంటే ఎలా పడితే అలా ఉండి సేవ కాదు ఎక్కడ పడితే అక్కడ సేవ కాదు ఏదో సేవ చేస్తున్నాము అనంటే సేవ కాదు గాని అది ఎలా చేయాలో మనకు చాలా చక్కగా వివరంగా తెలియజేసిన వాడు దావి నా దైవతి శుశ్రూషకలే చెయ్యబోల్ ఎనే ఇక్కో అలా ఎమో అది పోల చేయ శుశ్రూషను కార్యం దావి నమ్మే పడిపికను మనం అనుకుంటాం సేవ చేస్తున్నాం అది సేవ చేస్తున్నాం అది దేవుడు మెచ్చిందా మెచ్చందా అది నొచ్చుకునేదా లేక అది సరైన ఫలితం వచ్చేదా సరైన ఫలితం రానిదా అనే వివేచన అనేది కూడా లేకుండా కొందరు సేవ చేస్తున్నారు అంతే కార్యంగా పడిచివరు దైవం నమకు తరని ప్రవర్తిగా చేయనది അത് എങ്ങനെയുള്ള പണിയോ അല്ലെങ്കിൽ പുകഴ്ത്തി പുകഴ്ച്ച പ്രാപിക്കുവാനുള്ള പണിയോ അല്ലെങ്കിൽ ഏതോ ചില പണികളോ അല്ലെങ്കിൽ ഇങ്ങനെ തന്നെ ചെയ്യേണ്ട പണികളോ എന്നുള്ള കാര്യം ദാവിതിൻ്റെ ജീവിതത്തിൽ നാം പഠിച്ചു കണക്ക സേവ ചെയ്യടമേ ആ സേവ ദേ ഉപ്പകിസ്ഥ ചെയ്യാലി സേവ എവർക്കോ ചെയ്യട്ടും കാണു ഉന്ന വാരിക്ക് സേവ ചെയ്യാലി ఆ ప్రవృత్తి శుశ్రూషయో ఉన్నవర్కి వేడి వల్ల తండే తలముర వేండి ఆ ప్రవృతి తండే హిత ప్ర ఏల్పెట్టే ప్రవృత్తి ఈనాడు సేవ చేసేవారు చాలా మంది ఉన్నారు కాని ఎంతమంది లేఖనానుసారమైన సేవ జరిగిస్తున్నారో మనము ఆ ఆలోచన చేస్తే సరిగా ലേഖനാല പ്രകാര చేసేవారు సరిగా ఎంతమంది എന്തോ മനമു గుర్తించలేని സ്ഥിതി ദാവിതിൻ്റെ ഈ ശുശ്രൂഷയെ നോക്കുമ്പോൾ ശരിക്കും ദൈവത്തിന്റെ പ്രവൃത്തി ചെയ്യുന്നവർ എത്ര പേർ ഇരുന്നു എന്നുള്ള കാര്യം നമ്മളും വ്യക്തമായി പഠിക്കുവാൻ സാധിക്കുന്നു ആ തന്ന സാമർഥ്യമുഗലവാരെ ഇക്ക സാമർഥ്യമു ലേനവാരൂടെ അതേ സരിയന రక్షణానుభవము గాని రక్షణను గుర్చిన వాస్తవాలు గాని బాప్తిస్మమును గుర్చిన అనుభవాలు గాని ఆరాధనను గుర్చిన అనుభవాలు గాని సంఘమును గుర్చిన అనుభవాలు గాని ఏమీ తెలియకుండానే సేవ అని ప్రారంభించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇన్ ధారాళమైన జనంగా సభ ఎన్నది ఎందు శుశ్రూష ఎన్నది ఎందు వచనంన్న కార్యం ఎందు ప్రవర్తి ఎలా చెయ్యడం ఈ కార్యం ఒక్క దేవతని ప్రవృత్తి చేయవాన్ ధారాళమైన కనుక అలాంటి అనుభవం మనము కలిగి ఉండకూడదు మనము విషయాన్ని తగిన విధంగా తేటగా తెలుసుకొని స్థానిక సంఘములు విషయాలు నేర్చుకొని అప్పుడు సంఘము సేవకు పంపించినప్పుడు ఆ సేవకు వెళ్ళి సేవ చేయాలి నమ్ము ప్రవర్తిం అది పోలె ఎ ప్రవృత్తి ఇక్కడికి పడిల్లా నైవచన శరికి పడి మనసీ సభయోడుకూడ ప్రవర్తికైవం తే మే ప్రవర్తన ఉపయోగించం చూడండి దావీద్ తన తరము సేవ చేశాడు అనంటే ఏ విధంగా ఆయన నియమించాడో మనము చూడవచ్చు దావీద్ తే తలము జీవించవర్కు వే ശുശ്രൂഷ ചെയ്തു എന്ന് വായിക്കുമ്പോൾ വേണ്ടി അവൻ ഏൽപ്പിക്കപ്പെട്ടവനായിരുന്നു മനസ്സിലാക്കുന്നു ഗ്രന്ഥം ആറാം വചനം ദിനവൃത്താന്തങ്ങൾ ഒന്നാം പുസ്തകം ആറാം അധ്യായത്തിന്റെ മുപ്പത്തിഒന്നാം വാക്യം വായിക്കുമ്പോൾ അക്കടെ സംഗീത സേവ അനേത് അവിടെ നാം വായിക്കുമ്പോൾ സംഗീതങ്ങൾക്ക് ചെയ്യപ്പെടുന്ന ശുശ്രൂഷ എന്ന് നാം കാണുന്നു നിത సంగీత సేవ ఆయన చాలా చక్కని సంగీత విద్వాంసుడు సంగీతమును ఎరిగినవాడు సంగీతము వాయించగలిగినవాడు కనుక దేవునిని ఘనపరచడానికి సంగీత సేవ కొరకు నియమించినవాడు దావీదు దేవతిండే ఆలయతల్ సంగీతం పాటలు పాడునం ఆ சேவ சுஷ செய்யதும் வேண்டி ஆளுகளை நியமிக்க வக்தியாயிருந்தோ இது அமைது அலகுணி தினவத்தாந்தமுள மொதி கிரந்தம் பதாரவ அத்தியாயம் நலபை ஒருட்டவ வச்சன அதுபோல தான் தினவ் தாந்தங்கள் ஒன்றாம் புஸ்தகம் பதினாறாம் அத்தியாயத்தின் நாற்பத்தி ஒன்றாம் வாக்கியம் வாய்க்குபோது அக்கட ஸ்துதி அனைத்தேவாக்கு ఆయన నియమించినట్లుగా చూస్తాం అవిడే స్థుతి చేయవానం కర్తావునే స్థుతి పోయవానం అవిడేం చిల ఆళగలే నియమించదే గురించి ఆమె దినవర్త వందం ఆరా పదనా అధ్యాయ నాపతి ఒక్యూ వాయికిందాం ఆ స్థుతి చేయాలి అంటే దేవుడు ఏమై ఉన్నాడు ఆయన గొప్పతనం ఏమిటి ఆయన గుణగణాలు ఏమిటి ఆయన ఔన్నత్యం ఏమిటి ఆయన ఉన్నతత్వం ఏమిటి ఆయన ఎంత గొప్పవాడు ఆయన ఎంత ఆశ్చర్యకరుడు ఆయన ఎంత అద్భుతకరుడు ఈ సంగతులను ఎత్తి మనము తప్పనిసరిగా ఆ ప్రియ ప్రభువును ఆరాధించవలసిన వారం ఘనపరచవలసిన వారం నమ్ముడే కర్తవ్ ఎత్త వలయవన్ ఎత్త നല്ലവൻ എത്ര വല്ലവൻ എത്ര ഉന്നതമായവൻ എത്ര ശ്രേഷ്ഠമായവൻ ഈ കാര്യങ്ങളെല്ലാം മനസ്സിലാക്കിയാൽ മാത്രമേ ദൈവത്തിന്റെ ഹിതപ്രഹാരങ്ങൾ ദൈവത്തിന് സ്തുതികൾ അർപ്പിക്കുവാൻ സാധിക്കുകയുള്ളൂ നിജമേ പുറ മാത്രമേ കാതു പദാറു നോ ഇനക്കൊക്കെ മാട്ടം മനം ചുസ്താം അതെ ഒന്ന് ദിനം പതിനാറാം അധ്യായം നാൽപ്പതാം വാക്യത്തിൽ വേറൊരു കാര്യം കൂടെ നാം കാണുന്നു నిత్యము దహనబలికి నియమించినవాడు అవుడే స్థిరమై ది చెయ్యవేయం అవి ఏర్పడి వచ్చిందో చూసారా దైవలేఖనంలో సంగీత సేవ ఎవరు చేయాలో వారిని స్థుతి చేసే సేవ ఎవరు చేయాలో వారిని దహనబలి ఎవరు అర్పించాలో నిత్యము వారిని ఎవరి పనికి వారిని ఆయన నియమించాడు అనంటే ఎంత బాధ్యత తీసుకున్నాడో చూడండి ఈ జోలికి వన్నో అన్నదల్ల ఈ జోలికి అవర్ నియమించు అని ఎత్త భాగ్యపరమైన జీవితంలో నడకుందో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది దేవుని సేవ పట్ల తన తరము వారికి సేవ చేయాలని ఎంత గొప్ప దృక్పథము కలిగిన వాడుగా ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు మనకు అర్థమవుతుంది ദൈവത്തിന്റെ ശുശ്രൂഷകളെ പ്രവർത്തികളെ പ്രവർത്തനങ്ങളെ കുറിച്ചുള്ള കാര്യത്തിൽ എത്ര തെളിവായും വ്യക്തമായും അവൻ പ്രവർത്തിച്ചു എന്നുള്ള കാര്യം നമ്മുടെ മനസ്സിലാക്കുന്നു സേവ എല്ലാടി സേവ ജറകാലി ചൂടണ്ടി ഇറവ് ഐതവധ്യം മൊതറ്റി വചനം ദിനവർത്താന് ഒന്നാം പുസ്തകം ഇരുപത്തി അഞ്ചാം അധ്യായത്തിന്റെ ഒന്നാം വാക്യം വായിക്കുമ്പോൾ ప్రభువుని గూర్చి దేవుని గూర్చి ప్రకటించునట్లు నియమించినట్లుగా మనము చూస్తాం అప్పుడే దేవతని ఏమికపడి టోటల్లీ అక్కడ సేవా వృత్తి అనే మాట చూస్తే సేవా వృత్తి సేవా వృత్తిగా ఎవరెవరు ఏమేమి చేయాలో నియమించినట్లుగా మనము చూస్తున్నాం ఆ శుశ్రూషను അതിന് ആവശ്യമായ ആളുകളെ നിയമിച്ചു അവരുടെ കരങ്ങളിൽ ഏൽപ്പിച്ചു కరంగ ఇలా ఉన్న ఒక్కొక్కటిగా మనము జ్ఞాపకం చేసుకుంటే చాలా సంగతులు దైవ పని జరగటానికి దేవుడు దావీదును నియమించాడు దావీదు దేవుని సేవలో నమ్మకంగా కొనసాగించాడు ఇదిపోలే కార్యంగా ദാവിതിന്റെ കൈകളിൽ കർത്താവ് പരമേൽപ്പിക്കുന്നു ദാവിദ് അതിനെ വിശ്വസ്തയോടെ ചെയ്ത് തീർക്കുന്നു അച്ചൂടേ ദിനവൃത്താതമുള്ള മൊതീ ഗ്രന്ഥം പതിഹേനോ അധ്യായം ഇരവൈ രണ്ടോ വചനം ദിനവൃത്താന്തങ്ങൾ ഒന്നാം പുസ്തകം പതിനഞ്ചിന്റെ ഇരുപത്തി രണ്ടാം വാക്യം വായിക്കുമ്പോൾ ആ വചന മോത്തക്രമം നേർപ്പുടകു നിയമിച്ചാട് അനു വരാൻ అంటే మందసాన్ని ఎలా మోయాలో ఎవరు మోయాలో ఎంత దూరం మోయాలో దాని క్రమం ఏంటో అదంతా లేఖనాల ప్రకారంగా ఆ మందసమును ఆ లేక మూత క్రమమును నేర్పాడు అవర్ దైవతి ఆలయతున్న శుశ్రూషుల కార్యం అదే శుల క్రమం మనసులాకివరా మనసులోకివరణ అరీందో ఆయన నేర్పాడు అంటే ఆయన నేర్పుటకు నియమించాడు అంటే సేవ పట్ల ఆయనకున్న ఆసక్తి దైవభక్తి అనేది మనకు అర్థమవుతుంది అక్కడ అవన్ దైవతి కార్యం ప్రవర్తిన్న కార్యం అవన్ దైవ సన్నిధిలో ఉన్న కార్యంగా మనసలా అదే తీవిత ప్రవర్తన రంగతి కొండవరే కు

അവിടെ വിശ്വസ്തതയോട് കൂടെ പ്രവർത്തിക്കുന്ന ജനങ്ങളെ ആടുകളെ മേയ്ക്കുന്ന ഭവനങ്ങളെ നോക്കുന്ന മനുഷ്യരായി മാറ്റി എന്നുള്ള കാര്യം കാണുന്നു ആ പ്രീലാരുലൈന വാരി നിയമിച്ചു അവിടെ ഭവനത്തെ വാതിൽ കാക്കുന്നതിനായി ஜனங்களை விஸ்வஸ்துள்ள ஜனங்களே நியமிக்க இரவ அத்தியாய மூடோ வச்சனும் கொந்தரு பெயம இருபத்தி நாலாம் அத்தியாயத்தின் மூணாம் வாக்கியத்தில் வலிய ஆளுகளை நியமிக்க அலகே இரவா ஆறோ அத்தியாயம் இரவ தொண்ண வச்சனம் மாத்தமல்ல இருபத்தி ஆறு இருபத்தி ஒன்பதாம் வாக்கியம் வாய்க்குபோது லேக்கிக்கு நியமிக்கினு అవిడే లే వంశతున్న ఆయమించదే గురిస్ అవిడే ఎన్న గురించి న్యాయాధిపతులు కొందరు న్యాయాధిపతులను నియమించినట్లు మాత్ర న్యాయాధిపన్ అధ్యాయం ముప్పై వచనంలో పై విచారణ కర్తలను నియమించినట్లు అది ఇరు ఆరాధ్య ముప్ప మేలు ఎలా కార్యక్రమం అన్వేషించు నోక ఆ ఇరవై ఆర అధ్యయ ఇరవయ వచనం బొక్కసము కాయవారిని అంటే ధనాన్ని కాయవారిని వచ్చే అర్పణలు కాయవారిని నీమించినట్లు చూస్తాం ఇంకా ఆవిడతే పొక్కషం పణంగా సూక్షివాలి సురక్షితపెత్తునం చాలా ఆలకే నదే కు చూడండి సేవ జరగాలి అది క్రమంగా జరగాలి అని అంటే ఎన్ని రకాల ప్రజలను ఆయన నియమించాడో చూడండి శుశ్రూషగా నడకేనా అదే ఒక ఒడుకత్తులు నడక రీతి అది వేండి ఎత్త రీతిలో ఆళ్ళకే నియమికుందో కార్యంతో మనసాఖం ఈరోజు నియమించే వాళ్ళు లేరు తమంతగా తామే నియమించుకుంటున్నారు ఇంకా వాళ్ళు పోయేదాక వాళ్ళే ఇంకా క్రొత్త వాళ్ళు వచ్చే పని లేదు ఇవిడే నా దైవ సన్నిధి కనువరు అవిడే వలియవరకుల జోలి ఇలా ఎన్న అవర్కం దైవ సన్నిధి ప్రవర్తి సుశం చూడండి ఆ రోజు పని జరగాలి సేవ జరగాలి దైవ కార్యము జరగాలి ఈ కార్యాలన్నీ జరగటానికి ఎవరి పనికి వారిని ఆయన నియమించినట్లుగా మనకు అర్థమైంది ఆ దైవ దైవసభి శుశ్రూషలు నడకేయం దైవతిండే ప్రవర్తిగా నడకేయం దైవతిండే ఆలోచన ప్రకారం ఓరో కార్యంగా అది వేండి ఆడుగలే ఏల్పించు నియమించు కాబట్టి ప్రభునందు ప్రియులార వాస్తవిక సత్యాలు ఒక్కొక్కటిగా మనము జ్ఞాపకం చేసుకుని దేవునికి మహిమకరంగా మన జీవితాన్ని మార్చుకొని ఆయనను మహిమపరచాలి నైవతి శుశ్రూష చేయవన్న ముఖాంతరం న కార్యంగా ప్రవర్తిగా వై దైవనామం మహత్వపడవాన్ ఆవిశ్యమా చూడండి సంగీత సేవ చేయు వారిని నియమించాడు స్థుతి వారిని నియమించాడు దహన బలిని వారిని నియమించాడు ప్రకటించే వారిని నియమించాడు నాలుగు వర్గాలు అవి సంగీత సేవ పాటు పాడే ఆల నూ స్వాళకే నూ దహనబలి నియమించు నలమై ప్రకటించే వారిని నీమించాడు అర నియమించు అలాగే ద్వారపాలకులను నీమించాడు నియమించాడు

మాత్రము సూచనమారే నియమించద గురించి ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఒకటి వచనములు సహాయము చేయుటకు ఆ వచ్చిన వాటి విషయములో సహాయము చేయుటకు లేక కలిగిన వాటి విషయములు ఆయనకున్న వాటి విషయములు దేవుడి ఇచ్చిన వాటి విషయములో సహాయము చేయటానికి ఆయన నియమించాడు ఆ సహాయం చేయుండి నియమించు వాయికో ദൈവത്തിനായി കൊടുക്കുന്ന കാര്യങ്ങൾ സഹായം ചെയ്യുന്നത് ദൈവത്തിൻ്റെ ജോലികളെ ചെയ്യുന്ന കാര്യങ്ങൾ സഹായം ചെയ്യുന്നത് ദൈവത്തിനായി പ്രവർത്തിക്കുന്ന കാര്യങ്ങളിൽ ദൈവത്തിൻ്റെ സഹായമായിരിക്കുന്നത് ആവശ്യം കാബ് പ്രഭുനന്ദ പുരിലാള ജീവമുഗല ദേ വാക്യമുലോ വായബടി ഈ വാസ്തവിക സത്യാളു പ്രതിഒക്കൂ ചാല തേട വിവരങ്ങി നിജങ്ങ ഇവന്നി ആയ ചേട്ട ఇంతమందిని ఆయన నియమించుటలో ఉద్దేశం ఏంటి తన తరము వారికి సేవ చేయడం అదే మన కాన్సెప్ట్ ఇప్పుడే నా దైవతిండే శుశ్రూషగా చెయ్యబోల్ ఎనే చెయ్యం కార్యం నా దావిదండే జీవితంలో తండే తలముర జీవించినవర్కి వేండి ప్రవర్తించే వ్యక్తి ఆయన దావిదర్ మరి ఆ రోజు సేవ విరివిగా జరిగింది ప్రభువుకు మహిమ ఆపాదించబడింది అని అంటే ఇలాంటి వారు ఉండబట్టి ఆ సేవ అలా జరిగింది మరి నేడు కూడా అలాంటి గొప్ప సేవ జరగాలి అని అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మన వంతు మనము దేవునికి మహిమకరంగా సేవ చేసే వారంగా ఉండాలి ఆ నాడు ప్రవర్తిగే పోలే ప్రవర్తించి దైవతి మహత్వం కొండ జీవించడం అదే కర్తావి సన్నిధిలో ప్రవర్తి ఇక్కడ కార్యం అవి పడీ కనుక ప్రభు పిల్లలారా దేవుని సేవ మనం చేయాలి మన తరమువారికి మనము తప్పకుండా చేయాలి ఎన్నో ఆటంకాలు ఆటుపోట్లు ఇరుకులు ఇబ్బందులు విపత్తులు వస్తాయి అయినా సరే దావీది ఎలా తన తరము వారికి సేవ చేశాడో మనం కూడా అలాగే సేవ చేయాలి దాని దావీదండే జీవితం తండే కయలుపిక్య పట్టిన ఓరో అని ఎంగనే ప్రవర్తించో అది పోలేము దేవులు అందుకే ప్రభు నన్ను నా వంతు నేను దేవుని సేవ చేయడానికి నన్ను నేను సమర్పించుకుని నా తరములో ఉన్న వారి విషయంలో నేను బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉన్నానని నేను ప్రభు పని చేయాలి అనే ఆశతో చేస్తున్నాను నమ్ముడే తలముర జీవించినవరు మధ్య ചെയ്യുന്ന പ്രവർത്തികൾ ആഗ്രഹത്തോടും താല്പര്യത്തോടും ദൈവസന്നിധികൾ പ്രാർത്ഥനയോടും ചെയ്യുന്ന ശുശ്രൂഷ ഇരിക്കണം എന്നുള്ളതിന് ദൈവം നമുക്ക് സഹായം ചെയ്യട്ടെ കനക്കൂ സമയാലും പ്രഭു കൊറ അപ്പുക്കിമി സൊമ്മനു പ്രഭുക്ക് അപ്പഗിച്ചുക്കാനി ശരീരാലും പ്രഭുക്ക് അപ്പഗിച്ചുക്കാരി ആയ സേവ ചെയ്യവല വാരമൈ ഉണ്ടാകും దైవతి మక్కులయనం దైవతింటే ఓరో శుశ్రూషకి వేడే సమయం నమ్ముడే శరీరం నమ్ముడే సమర్పణం నమ్మే ధనంగా నల్గి దైవతింటే ప్రవర్తనతే చెయ్యన్నదనై దైవ నమ్మే సహాయకే దైవలేఖనాలలో పురాయబడినట్లు మరి దావీదు ఆ రోజులో ఎంత మంచి సేవ చేశాడు ఏమి ఏం ఆశించి చేశాడండి ఆశించాడు ఏమి ఆశించకుండా సేవ చేస్తే దేవుడు ఆయనని ఏం చేశాడు గొప్ప రాజుగా పేరు ప్రఖ్యాతలు కలిగిన రాజుగా ఘనమైన రాజుగా చేశాడు కర్తావి హిత దైవనామ దైవనామత్వ ప్రవర్తించిన ముఖాంతరం వలయ రాజావయం ఎలా ఇడీ అరేపడే రాజావయం నియమిక ప్రవర్తించే గురించి ప్రభునందు ప్రియులార ప్రతి ఒక్కరూ சங்கத்து குறிக்கெற்றோ மகிமகரங்க மனம் ஜீவ் மன தரமுல மஞ்சு சேவை சேதமண்டே நாம் ஜீவச்சிருக்கிற ஈ நாட்களில் நம்முடைய தலைமுறை நல்ல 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 பிரயோஜனமுள்ள பிரவருகளை நாம் செய்யலாம் தைவத்தின் மகத்துவம் கொடுந்த பிரவத்தி செய்யாம் தெய்வத்தினை பிரயோஜனப்படுத்தும் பிரவருகளை நாம் செய்யும் అక్కడ మాటలు అక్కడ ఇక్కడ మాటలు ఇక్కడ ఎక్కడ అక్కడ చెప్పుకుంటూ ఇది సేవ అని తిరగడం అది సరి అయిన విధానము కాదు అవిడేం ఇవిడే కల్కల్ అండి ఇంకోటే దైవతి శుశ్రూష ఎన్న రీతి వల్ అక్కదాయ ప్రవర్తన నమ్మే భాగతి కానపడేది ఆవిశ్యమాను సేవలో ఉండే యొక్కరైనా సమస్యలు ఎదుర్కోవచ్చు కాని మన ప్రభు అన్నింటికి అతీతుడైన వాడు గనుక ఆయనే మనలను విడిపించి ఆయన నడిపించి కాపాడేవాడు శుశ్రూషగా చేయవాన్ అంటే మదీయ మైవం ఒక్కొక్కరం മനമുണ്ട സ്ഥിതിലോ മനമുണ്ട സ്ഥലമോ മനുക്ക് സാമർഥ്യം മറ്റ് ഉപയോഗിച്ചി ദേ പണി ചെയ്യാൽസിനാധ്യത അതിൽ മനമീത ഉന്നതി ഈ നാളുകളിൽ നാം ദൈവിക്കുന്ന സ്ഥലങ്ങളിൽ നമുക്ക് തന്നരിക്കുന്ന സാമർഥ്യത്തിനൊത്തോണം നമുക്ക് തന്നരിക്കുന്ന ശക്തിക്കൊത്തവണ്ണം ദൈവത്തിനായി പ്രവർത്തിക്കേണ്ടത് നമ്മുടെ ഉത്തരവാദമാകുന്നു പ്രാർത്ഥന ചെയ്യാം പ്രാർത്ഥിക്കാം పరిశుద్ధుడవైన మా తండ్రి పరమందు ఆసీనుడవైన మా దేవ మీ ఘననామానికి స్తోత్రము చెల్లిస్తున్నా పరిశుద్ధు మమ్మని ఎంతో ఎక్కువగా ప్రేమించు విడువక ఎడబాయక కృప చూపుచ్చు మా పక్షంగా మేలు చేసి మా ప్రభువ మీకు స్తోత్రము చెల్లిస్తున్నా పనికి వేండి ఏల్పించు ഞങ്ങളെ വിട്ട് മാറാതെ ഞങ്ങളോട് തുടർച്ചയായും ഇരുന്ന് അങ്ങയുടെ പ്രവർത്തനം ചെയ്യുവാൻ സഹായിക്കുന്ന ദൈവമേ അങ്ങ് ശ്രദ്ധിക്കുന്നു അന്യവിധ അന്യ സ്ഥലങ്ങളോ അന്യ വിഷയാലോ നമ്മുന് ആതു കൊണ്ട് നടിപ്പിൻസമി വേടു എല്ലാ സ്ഥലങ്ങളിലും എല്ലാ കാര്യങ്ങളിലും എല്ലാ സാഹചര്യങ്ങളിലും അങ്ങക്ക് മാത്രം മഹത്വം കൊണ്ടു വരുന്നവരായി ജീവിക്കുവാൻ സഹായിക്കണമെന്ന് സർവത്ര കൃതജ്ഞതച്ചു గారేకం మా ప్రభువు మా రక్షకుడునైనా యేసు క్రీస్తు అమూల్యమైన నామం ప్రార్థించి వేడుచు ఉన్నా పరమచంద్రి లెక్షిత కర్తేషిస్తు నామీ ప్రార్థనయోడు కేరపితావే ఆమె